అలయన్స్ ఉంటే కాంగ్రెస్ తర్వాత నామినేషన్ వేసి ఈరోజు సత్యనారాయణ రెడ్డి గారి దగ్గర కూడా డబ్బు సంచులు తీసుకున్నావు. ఆ తదుపరి 2009లో ఆ కాంగ్రెస్ నాయకుని దగ్గర మళ్ళీ నామినేషన్ వేసి ఇది చేసినావు. 2014లో మీ కాంగ్రెస్ నాయకులు నామినేషన్ వేసి నువ్వు స్వతంత్ర అభ్యర్థిని నామినేషన్ వేసి బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నావు. మొన్నటికి మొన్న గత ఎన్నికల్లో టీడీపీ నుంచి తరఫు నుంచి ప్రకాష్ రెడ్డి గారు నామినేషన్ ఇస్తే ఆయనకు మరి స్వతంత్ర అభ్యర్థి అని చెప్పి మరి ఈరోజు ఆయనకు వ్యతిరేకంగా నామినేషన్ వేసి విత్డ్రా పైసలు తీసుకొని విత్డ్రా చేసి మరి ఈరోజు నువ్వు నీతి మాలినటువంటి చర్యలకు పాల్పడుతూ మరి అవాస్తవాలు మాట్లాడుతూ ఈరోజు మరి ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి చరిత్ర, నీచమైన చరిత్ర నీది. కేటిఆర్ గారిని అంటే సూర్యుని మీద ఉమ్మేసినట్టే, ఆ ఉమ్ము మళ్ళా నీ మీదే పడతాని మరి హెచ్చరిస్తూ నువ్వు నీ సమస్యలన్నీ కూడా ఈరోజు కేటీఆర్ గురించి విదేశాల గురించి మాట్లాడుతున్నావు. నాయనా, నువ్వు గెలిచి 8-9 నెలలు కాలే. ఈ 8 నెలలు 9 నెలల్లో ఈ దోచుకున్నటువంటి డబ్బంతా కూడా దాచుకుంటానికి ఒకసారి అమెరికా పోతావు, ఒకసారి ఆస్ట్రేలియా పోతావు, 4 సార్లు ఢిల్లీ పోతావు. అక్కడ ఉన్నటువంటి నీ నాయకులతోనే మెప్పొందేదానికి అనేక అవినీతి ఆరోపణలు మా పైన చేస్తావు. ఈరోజు నువ్వు అమెరికాకి ఎందుకు పోయినావు, నువ్వు ఆస్ట్రేలియా ఎందుకు పోయినావు? ఈరోజు పోవచ్చు, కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు, గుడిసె వాసులందరూ కూడా అభద్రతా భావంతో ఉన్నారు. ప్రగతి నగర్ వాళ్ళు వచ్చి, నాగేంద్ర నగర్ వాళ్ళు వచ్చి మా గుడిసెలకు భద్రత లేదు, అధికార పార్టీ నాయకులంతా ఇట్లా చేస్తున్నారని చెప్తే నువ్వు విదేశాలకు పోయే తొందరలో వాళ్ళని పట్టించుకునే నాదులు లేదు. నువ్వు నీ గుండాలు, నీ చేలేగాళ్ళు అందరూ కూడా ఎన్ని గత 8-9 నెలల్లో చేస్తున్నటువంటి అక్రమాలు కానీ దోపిడీలు కానీ అన్నీ కూడా ప్రజలు గుండెల్లో రాసుకుంటున్నారు. ఆ నీచమైన చరిత్ర, ఇవన్నీ దోపిడీ దొంగలు చేస్తున్నటువంటి స్వైర విహారం అంతా కూడా అతి త్వరలో బయట పెడతారన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాస్తవంగా మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయవలసిన పనులేంది, అధికారంలో ఉన్నట్టు పార్టీ నాయకులు చేయవలసిన పనులేంది, ఈరోజు మీరు చేసే పనులేంది? ప్రతి రాజకీయ నాయకునికి ఆ పార్టీకి ఎన్నికల సమయంలో అమలు కాని హామీలు ఇస్తూ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అనేక హామీలు ప్రజలను మభ్యపెట్టి అమలు కాని వాగ్దానాలను ప్రజలతో ముందుకొచ్చి మేనిఫెస్టోలో మీరు అనేక అంశాలను పెట్టిండ్రు. వాస్తవంగా ఒక రాజకీయ పార్టీ నాయకునికి, రాజకీయ పార్టీకి మేనిఫెస్టో అంటే పవిత్ర గ్రంథం లాంటిది. హిందువులకు భగవద్గీత ఎట్లనో, క్రిస్టియన్స్కు బైబుల్ ఎట్లనో, ముస్లిమ్స్కు ఖురాన్ ఎట్లనో, ప్రతి రాజకీయ పార్టీకి మేనిఫెస్టో అంటే పవిత్రమైనటువంటి గ్రంథం లాంటిది. ఆ పవిత్రమైనటువంటి గ్రంథాన్ని ఇంటింటా తిరుగుతారు, ఇంటింటికి 6 గ్యారెంటీలు అంటారు, ఒక గ్యారెంటీ అమలు చేయరు. మళ్ళీ ఒక గ్యారెంటీ అమలు చేయాలంటే మళ్ళీ నన్ను తప్పు పడతారు. ఒకే ఒక గ్యారెంటీ మీరు చేసిండ్రు మహిళలకు, మా సోదరిమణులకు, మా అక్కలకు, చెల్లెలకు ఉచిత ప్రయాణం తప్ప ఏం చేయలేదు. ఈరోజు రైతు బంధు అంటారు, రైతు బీమా అంటారు, ఏ ఒక్కటి కూడా చేయరు. నిన్న మొన్న ఈ మధ్య కాలంలో 8-9 నెలల తర్వాత మా ప్రభుత్వంలో అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి మా అమ్మల, అక్కల, చెల్లెలకు కళ్యాణ లక్ష్మి ఇస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నారు. నువ్వు నీ చేతుల మీద చెక్కులు తీసుకున్న తర్వాత మా అమ్మల అక్కలు ఏం తిట్టుకుంటున్నారో నువ్వు జర నీ ఇంటెలిజెన్స్ ద్వారా తెలుసుకో. నీ గురించి, నీ అనుచరుల గురించి చెక్కులు, కళ్యాణ లక్ష్మి చెక్కులు తీసుకున్న తర్వాత అక్కలు చెల్లెళ్ళు ఏమంటున్నారో, మా అమ్మలు ఏమంటున్నారో నువ్వు విను. నీ అనుచరులు చేస్తున్న గుండాగిరి ఏమనుకుంటున్నారో తెలుసుకో. నీ తాటాకు చప్పుళ్లకు ఎవరు భయపడే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని, నువ్వు అడ్డిమారు గుడ్డి దెబ్బలో గెలిచినటువంటి నువ్వు ప్రజలను మెచ్చే పని చెయ్యి.